అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. And first of all అందరికీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అలానే జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్ నుంచి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు అండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనము బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది కొంచెం షార్ట్ వీడియో, అందరూ కొంచెం ఫెస్టివల్ మూడ్లో ఉంటారు కాబట్టి మీ అంటే హ్యాపీనెస్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న వీడియోతో వచ్చామన్నమాట. వెరీ వెరీ షార్ట్ వీడియో అండి. జస్ట్ మనము కార్డ్ సెట్స్ అనుకోవచ్చు, ప్లాజోస్ అనుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనం 299 రూపీస్లో మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చిందనమాట. 2 పీస్ సెట్ జస్ట్ మీకు షేర్ చేయడానికి ఒక 8 are 9 designs అయితే తీసుకొచ్చేసాము. అడ్రస్ అండి, అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. అయితే ఏంటంటే మీ అందరికీ కొంచెం అయితే మేము ఒక రిక్వెస్ట్ పెడదామని చెప్పేసి ప్రతిరోజు చెప్తూనే ఉన్నాము. ఏదైనా set wise bundle wise book చేసుకోవాలి, ఇదైతే గమనించండి. చాలా మంది అంటే కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు, సార్ సూరత్ బాంబే ఛానల్లో రిలీజ్ చేసినా మనం రిలీజ్ చేసి సింగిల్ ఇస్తారా సింగిల్ ఇస్తారా అని. సో అలా అడుగుతున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయి ఉంటారు, దానికైతే హ్యాపీ అండి. కానీ మన షాప్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాలి. ఏదైనా కూడా సెట్ వైజ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. బిల్లు ఇంత చేయండి అంత చేయండి అని చెప్పము కానీ ఒక బండిల్ అయితే మనం కదిలించామన్నమాట. ఇదైతే గమనించండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కార్డ్ సెట్స్ లో ఉన్నటువంటి డిజైన్స్ ఏంటి, కలర్ కాంబినేషన్స్ ఏంటి, అసలు లోపల ఏమేమి సైజెస్ ఉన్నాయి అనేది వీడియోలోకి వెళ్ళి వీడియోలో అయితే చూద్దాము. Colour lavender, dark lavender colour అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి రౌండ్ నెక్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్యూటిఫుల్ 3 బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్. ఇందులో సర్ప్రైజింగ్ ఏంటంటే మనకి వచ్చేసరికి సేమ్ సైజులో medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి ప్లాజో అనమాట. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ప్లాజో అండి. అస్సలు అంటే కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి పాకెట్స్ అయితే ఏముండవు. ప్లాజో లూజ్ మాత్రం చూడండి, నడుము లూజు. ఇది మనకి సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నడుము లూజ్ అయితే చాలా వచ్చిందనమాట. అండ్ వీటిలో వచ్చేసరికి మనకి medium, large, XL, double XL same కలరే ఉంటుందండి. Medium, large, XL, double XL sizes అయితే ఉంటాయి. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు. జస్ట్ ఈ ఒక కలెక్షన్ షేర్ చేస్తాను, ఒక 8 డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇందులో మన సెకండ్ డిజైన్ ఏంటి అంటే చామంతి గ్రీన్ కలర్ అనమాట. కలర్ చూడండి, ఇదిగోండి కలర్ చార్ట్. అండ్ మనకి సేమ్ అంటే same as it is heavy rayon material. ఇది వచ్చేసరికి మనకి హెవీ బ్రాండెడ్ లో ఇక్కడ చూస్తున్నారు కదా, హెవీ బ్రాండెడ్ లో మీకైతే సెట్ అనేది అవైలబిలిటీలో ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉందన్నమాట. రౌండ్ నెక్ వస్తుంది విత్ మనకి ఇలా సైడ్ కట్స్ అయితే వస్తే 299 ఇంటూ 4 అనమాట. చాలా హెవీ రేయాన్ మెటీరియల్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి యాజ్ it is self colour లో మనకి బాటమ్ అయితే వచ్చిందనమాట. ఇందులో కూడా మనకి వచ్చేసరికి M to double XL అయితే ఉంటే జస్ట్ 299 ఇంటూ 4 అనమాట. And next colour, next combination.
బ్యూటిఫుల్ పింక్ పోచంపల్లి డిజైన్ చూడండి ఎంత బాగుందో. Very nice top and with మనకి వచ్చరికి బాటమ్. ఇప్పుడు బాగా క్రేజ్ ఉంటుంది ఈ కార్డ్ సెట్స్ విత్ మనకి వచ్చరికి ప్లాజోస్ కి 2 in 1 గా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకి వచ్చరికి ఇదిగోండి రిఫరెన్స్ పిక్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. బ్రాండెడ్ లో మనకి ప్యాకెట్ కి వచ్చేసరికి 4 సైజెస్ ఉంటాయి, 4 తీసుకోవాల్సి ఉంటుంది. Medium, large, XL, double XL sizes అనమాట. జస్ట్ ప్రైస్ ₹299 ఓన్లీ అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో ఏం డిజైన్ ఉంది, ఈ డిజైన్ చూద్దాము. పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో design. Heavy rayon material, very very nice. ఇళ్ళ దగ్గర బాగా ఇప్పుడు కాలేజెస్ రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఫుల్ క్రేజీగా ఈ కలెక్షన్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకి పొడవు కూడా టాప్ అనేది చాలా హెవీగా ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ప్లాజో బాటమ్, రియల్లీ నైస్ అండి. ఇంకా సేమ్ యాజ్ it is అండి. ఇందులో కూడా మనకి medium to 2XL sizes just 299 into 4 bundle wise తీసుకోవాలి. ఇదైతే మీకు ఒకటికి రెండు సార్లు అయితే గుర్తు చేస్తున్నాము. And next colour, next design వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. ఇదిగోండి డార్క్ మెరూన్ రెడ్, మంచి ఫ్లవర్ ప్యాటర్న్, అన్ని కూడా డిజిటల్ అయితే వచ్చినాయి. అన్నిటికీ కూడా రౌండ్ నెక్ విత్ మనకి ఇలా త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అన్నిటికీ ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. హెవీ హెవీ ఖాదీ రేయాన్ లో అయితే ఉందన్నమాట. రెడీ టు వేర్ అండి, జస్ట్ తీసుకోవడం వేసుకోవడమే. కస్టమర్లకు కూడా ఇవి బాగా ఇష్టపడతారు, బాగా ఫ్లోటింగ్ ఉంటుంది. రెండు ఇప్పుడు ఇదే పీస్ మీకు ఒక 4 సెట్లు కావాలన్నా కూడా అవైలబుల్, అంత స్టాక్ అయితే మెయింటైన్ చేస్తుంటాము. సేమ్ అండి మనకు వచ్చరికి ఇదే మెరూన్ లో సేమ్ మనకి M to XXL అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్ చార్ట్ ఇచ్చారు. అలానే మనకి డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి మనం ఇది ఓపెన్ చేసిన ఎల్ సైజ్ అనమాట, medium to 2XL size. And మనకి వచ్చరికి జస్ట్ ప్రైస్ కేవలం 299 ఇంటూ 4 అనమాట. అండ్ మీరు వచ్చరికి వెస్ట్ పార్ట్ లూజ్ కూడా క్లియర్ కట్ గా చూసుకోవచ్చు. చాలా బాగా ఇచ్చేసారండి లూజ్ అనేది. ప్యాంట్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ చాలా హైఫైగా అయితే ఉంది. మీడియం టు XXL కాబట్టి ఇళ్ళ దగ్గర చక్కగా 4 సైజుల వాళ్ళకి అమ్ముకోవచ్చు. అండ్ సేమ్ పీస్ అండి, సేమ్ ఇందులో కట్టకి ఇవే వస్తాయి కాబట్టి medium to 2XL size. And price వచ్చేసరికి 299 ఓన్లీ అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి ఆనియన్ అండ్ లావెండర్ కలిపి మంచి పేస్టల్ కలర్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి పొడవు కూడా ఎక్కువ ఉంది, విత్ మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఎల్ సైజ్ నేను ఓపెన్ చేశాను. మీడియం టు 2XL sizes వరకు మీకు అవైలబిలిటీలో ఉంటాయి. కార్డ్ సెట్ కాబట్టి మనకి సెల్ఫ్ కలర్ లోనే ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. చాలా హెవీ హెవీ ప్లాజో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సేమ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి 4 pieces, medium, large, XL, 2XL sizes. Price వచ్చేసరికి జస్ట్ 299 ఇంటూ 4 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మనకి వచ్చేసరికి చూడండి డిజైన్ ఎలా ఉంది, అవుట్ఫిట్ ఎలా ఉంది అనేది. హెవీ హెవీ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ ఆఫ్ the pattern రియల్లీ నైస్ అండి, అసలు చాలా బాగుంది. ఇంటి దగ్గర ఎవరైనా ఇలా మీరు ఓపెన్ చేస్తే ఒక్కొక్క రెండు మూడు డిజైన్స్ తీసుకుంటారు కంపల్సరీగా. అండ్ మనకి వచ్చరికి 299 ఇంటూ 4 అనమాట. రియల్లీ రియల్లీ నైస్. కలర్స్ కానీ, కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, క్వాలిటీ కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రైస్ అన్నీ ఒకదానికొకటి సూపర్ సూపర్ సూపర్. కేవలం 299 ఇంటూ 4 అనమాట. బండిల్ వైజ్ అయితే తీసుకోవాలి. మనమైతే ఉన్నామండి మన గుంటూరు city market, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104. మరొకసారి అందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అండ్ ఖచ్చితంగా షాప్ని అయితే వన్స్ విజిట్ చేయండి. టైం కుదరకపోయినా టైం కుదిరించుకొనైనా విజిట్ చేయండి. ఎందుకంటే విజిట్ చేస్తే, ఇప్పుడు నేను కార్డ్ సెట్స్ 299 షేర్ చేశాను. షాప్ మొత్తం వేరే రకాల డిజైన్స్ ఉన్నాయి. చక్కగా మీరు వచ్చారనుకోండి, అన్ని చూసుకోవచ్చు అనమాట. అందుకని ఎప్పుడు కూడా మీ అందరికీ welcome చెప్తున్నామండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.